హాయ్ అండి, నేను మీ సత్య గార్డెన్. ఈరోజు మా టెర్రస్ పై ఉన్నామండి. కొన్ని కూరగాయలు అయితే హార్వెస్ట్ ఉన్నాయి. అందులోని మా టెర్రస్ పైకి కొత్త వెరైటీస్ వచ్చాయండి. చూడండి, వింగ్డ్ బీన్స్. మాకు ఇదేనండి ఫస్ట్ టైం రావడం. చూడండి, చాలా వచ్చాయి మొత్తం. లో అయితే దీన్ని రెక్కల చిక్కుడు అంటారండి. చూడండి, రెక్కల్లాగా నాలుగు వైపులు కూడా ఇలా రెక్కల్లా ఉంటుంది. ఇది చిక్కుడు జాతికి చెందిందేనండి, అందువల్ల దీన్ని రెక్కల చిక్కుడు అని అంటారు. లేతగా ఉండేటప్పుడు మనం కట్ చేసుకోవాలి. ఇది కొంచెం డార్క్ గ్రీన్ అయింది కదండి, కొంచెం ముదిరిపోయినట్టేనండి. అంటే పిక్క కట్టేస్తుంది, దానివల్ల మనకు పీచ్ లాగా వస్తుంది, ఇంకేం కాదండి. వండుకోవచ్చు ఇలా కూడాను, కాకపోతే ఇది కొంచెం ముదిరినట్టే, ఫ్రై కర్రీకి అయితే పనికిరాదు. ఇలా లేతగా ఉండేటప్పుడు అయితే మనకి ఫ్రై చేసుకోవచ్చు చక్కగాను. ఇదైతే పులుసు కూడా పెట్టుకోవచ్చు అండి. సేమ్ చిక్కుడుకాయలాగే ఉంటది. ఇది వండినప్పుడు ఒక స్మెల్ వస్తుందండి, అది బాస్మతి రైస్ స్మెల్ ఎలా వస్తుందో అలా వస్తుంది దీన్ని కుక్ చేసినప్పుడు, ఫ్రై చేసినప్పుడు అయితే. ఇది వాతావరణంకి కరెక్ట్ గా అయితే సెట్ అవుతుందండి. ఈ వేడి సరిపోతుంది. అంటే ఇక్కడ ఎండలు ఎక్కువే ఉంటాయి కదా, ఈ ఎండకైతే ఇది ఓకేను. దీన్ని ఈజీగా పెంచుకోవచ్చు. అలాగే ఇందులో మంచి ప్రోటీన్స్ ఉంటాయండి, చక్కగా మంచి ఫైబర్ కంటెంట్ కూడా ఉంటుంది ఇందులోని. దీన్ని చిక్కుడుకాయ మనం ఫ్రై చేసుకునేటట్టే హ్యాపీగా కుక్ చేసుకొని తినొచ్చండి. రోజు తినే కూరగాయలు కాకుండా ఇలా వెరైటీ కూడా పండించుకోవడం ఒక మన టెర్రస్ గార్డెన్ లోనే వీలవుతుందండి. ఎందుకంటే రైతు బజార్లో, మార్కెట్ లో ఇలాంటివి మనకి అవైలబుల్ ఉండవండి. ఆకులు కూడా వాడతారు అంటున్నారండి. మేము ఆకులు అయితే ఏం యూజ్ చేయలేదు, ఓన్లీ కాయల వరకు అయితే ఫ్రై కర్రీ అన్ని చేసుకుంటున్నాము. ఇందులో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. అంతేకాదు మన టెర్రస్ పైన పండించుకున్న వాళ్ళకే మనకి అవైలబుల్ ఉంటుందండి. ఇలాంటి సీడ్ దొరికేటప్పుడు మనం మాత్రమే పండించుకోగలం. ఇలాంటి మన మార్కెట్ లో అయితే ఇవి అవైలబుల్ గా లేవండి. ఇవి వింగ్డ్ బీన్స్ ఆరోగ్యానికి అయితే మంచి ప్రయోజనాలు ఉన్నాయి. ఇది బాగా ముదిరిపోయింది అనమాట. ఇంకా సీడ్ కోసమే ఉంచుద్దాం అనుకుంటున్నానండి. ఒక రెండు అయితే, అంటే డార్క్ గ్రీన్ వచ్చేస్తుందండి. డార్క్ గ్రీన్ వచ్చేస్తే అది కొంచెం ముదిరిపోయినట్టే, అంటే పీచ్ వచ్చేస్తుంది మనం ఇలా కట్ చేసినప్పుడు. చూడండి, చిక్కుడుకాయ చిక్కుకున్నట్టే ఇలా చిక్కుకోవచ్చు. దీనికి ఇలా ఉంటుంది. ఇలా తీసి జస్ట్ ఇది కర్రీ చేసేసుకోవచ్చు అండి, ఫ్రై చేసుకోవచ్చు. అలాగే కొంచెం టమాటా వేసి కర్రీ లాగా కూడా చేసుకోవచ్చు. ఎంత లేతగా ఉందో చూడండి. అంటే ఇది ఇంకా సీడ్ ఫామ్ అవ్వలేదు అనమాట. చూడండి, లేతగా ఉంది ఈ పిక్క. ఇలా మనం వండుకొని తింటే సరిపోతుందండి. చాలా బాగుంటది, టేస్ట్ కూడా చాలా బాగుంటది. అలాగే ఇంకో వెరైటీ కూడా మనం తిన్నట్టు ఉంటుంది. అంటే రొటీన్ గా తినే కన్నా ఈ వింగ్డ్ బీన్స్ అయితే మనం ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. చూడండి, మొత్తం ఎన్ని వస్తున్నాయో అసలు. ఇక్కడ ఇటువైపు ఒక్క క్రీపర్ ఉందండి. మొత్తం అన్ని ఫుల్ గా మొత్తం ఇగోండి, మొత్తం బడ్స్ అన్ని మళ్ళీ వస్తున్నాయి. ఫ్లవరింగ్ అంతా స్టార్ట్ అయింది. దీని ఫ్లవర్ కూడా చాలా బాగుంటదండి, వైలెట్ కలర్ లో ఉంటుంది. చూడండి, మొత్తం అన్ని లేత కట్ చేసేస్తున్నాను. అలాగే కొంచెం పిక్క కట్టు ఉంటే దాన్ని మనం పులుసు కూడా పెట్టుకోవచ్చండి. ఇక ఇంకా అన్ని ఉన్నాయి.
మొత్తం అవన్నీ అవేనండి వింగ్డ్ బీన్స్ అను. దీని ఫ్లవరింగ్ కూడా మీకు చూపిస్తాను రండి. దీని ఫ్లవర్ మంచి అంటే వైలెట్ లో అదొక షేడ్ అండి. ఈ కలర్ చూడండి ఎంత అందంగా ఉందో. ఫ్లవర్ కూడా చాలా అందంగా ఉంటుందండి. దీన్ని అయితే ఈ ఆకుల్ని కూడా తినొచ్చు అంటున్నారండి. ఆకులు అయితే నేను ఎప్పుడూ కుక్ చేయలేదు, ఓన్లీ కాయల వరకు ఫ్రై చేయడం, పులుసు పెట్టడం అలా అయితే చేస్తున్నాను. మంచి ఫ్లవర్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఫ్లవర్ కూడా చాలా అందంగా ఉంటుంది. గార్డెన్ గో లుక్కే ఇది ఒక మంచి ఫ్లవరింగ్ వచ్చినప్పుడు అయితే. కాయలు కూడా విపరీతంగా వస్తున్నాయండి.
ఇగోండి ఇంకా మా టెర్రస్లో ఏవేవి ఉన్నాయో చూద్దాం. ఇగోండి ఇక్కడ వంకాయలు కూడా ఉన్నాయి. ఈ వంకాయలను అయితే మేము హార్వెస్ట్ చేసుకుంటున్నాం. అలాగే మనం 4 రకాలు పెట్టుకుంటాం కనుక అవి రెండేసి మూడేసి వచ్చినా మనం ఒక 2 రోజులు ఉంచుకొనైనా ఒక కర్రీ అయితే చేసుకోవచ్చండి. చూడండి 5 వంకాయలు వచ్చాయి, ఎంత హ్యాపీగా ఉందో. ఈ 5 వంకాయలు 2 టమాటాలు వేసి చక్కగా కర్రీ కూడా చేసుకోవచ్చు మనం. ఎంతో కొంత అండి, అంటే మనం ఆర్గానిక్గా పండించుకుంటే ఆ హ్యాపీనెస్ వేరు. ఇగోండి ఆ వంకాయ కర్రీలో టమాటాలు కూడా దొరికేసాయి నాకు. మన టెర్రస్లో టమాటాలు కూడా ఉన్నాయి కదండి, చక్కగా టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. ఇంకా అలాగే ఈరోజు పచ్చిమిర్చి కూడా మేము ఫ్రిడ్జ్లో అది స్టోర్ చేయమండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని, అంటే కొత్తిమీర అలాగే పచ్చిమిర్చి కరివేపాకు అలాగా ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుంటామండి. కొత్తిమీర కరివేపాకు కింద టెర్రస్లో, కింద గార్డెన్లో ఉన్నాయండి. టెర్రస్ పై ఉన్న మట్టుకు నేను తీసుకొని ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి ఇవి బ్లాక్వి ఇంతకుముందు మీకు చూపించాను కదండి, అవి బ్లాక్ మిర్చి అనమాట. కింద అయితే మేము గ్రీన్ మిర్చి కూడా వేసుకున్నామండి. ఇందులో బ్లాక్ మిర్చి అనేది మేము డైలీ వంటలకైతే వాడుతున్నానండి. అగోండి అవి కొంచెం తీసుకున్నాను. అంటే ఈ రోజుకి ఎంత సరిపోతాయో అంత కొన్ని పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఈ బ్లాక్ మిర్చిలో అయితే మనకి చాలా అంటే మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. అందుకే ఇది రోజు నేను తీసుకుంటున్నాను. ఇగోండి మొత్తం ఈ వింగ్డ్ బీన్స్, వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి ఇదైతే ఈరోజు హార్వెస్ట్ చేశానండి. ఇంకా కొంచెం పప్పులోకి ఆకుకూర అయితే కూడా చూస్తాను, ఏది అవైలబుల్గా ఉంటే ఆకుకూరని అయితే నేను తీసుకుంటానండి. అంటే టెర్రస్ పైన మనం ఒక్కొక్క రెండేసి మొక్కలు నాటుకున్నా చాలండి, అవి మనల్ని డిసప్పాయింట్ అయితే చెయ్యవు. ఏవో రెండో మూడో అలా ఇస్తూనే ఉంటాయి. చక్కగా మనం అవి కలెక్ట్ చేసుకొని, ఏం లేదంటే మనకు వచ్చే కూరగాయలను బట్టి, అంటే ఎక్కువ వస్తే ఫ్రైలు కర్రీలు చేసుకుంటాం, తక్కువ వచ్చాయంటే ఇంకా పులుసులు అలా పెట్టేసుకోవటమే. ఏదైనా మనం ఆర్గానిక్గా పండించుకొని ఇలా ఇంట్లో వండుకోవడం అంటే చాలా హ్యాపీయే కదండి. ఈ రోజుల్లో అన్నీ విషపూరితం అయిపోతున్నాయి. అందులో ఇంకా ఆకుకూరలు కూరగాయల పైన అయితే ఇంక విపరీతంగా అన్ని రకాల కెమికల్స్ వాడేస్తున్నారండి. అందుకంటే మనం ఇలా ఆర్గానిక్గా పండించుకొని తినడం అయితే ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఇగోండి తోటకూర కూడా నేను పప్పులోకి ఈరోజు కట్ చేసేసాను. ఇదండి ఈరోజు మా హార్వెస్ట్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.